Hi hello welcome to G R T V. Congress ప్రభుత్వం అందరినీ భయాందోళనకు గురి చేస్తుంది. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి వెళ్తే అందరినీ బెదిరిస్తున్నారు. కాంగ్రెస్ కల్చర్ అంటేనే గుండా రాజ్యంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి వెళ్లిన నిరుద్యోగులను కాంగ్రెస్ వాళ్ళు బెదిరించారు. ఉమ్మడి రాష్ట్రంలోనూ జరిగిన ఉప ఎన్నికల్లో విద్యార్థులు ప్రచారానికి వెళ్తే వెళ్లే వాళ్లను బెదిరింపులకు గురి చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటమి భయం పట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా అరాచకాలు మానుకోవాలి. ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడంతో విద్యా సంస్థలు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారని అన్నారు బీఆర్ఎస్వి అధ్యక్షులు గేలు శ్రీనివాస్ యాదవ్.
మాత్రం ఏదైనా అవసరం ఉండదు పర్మిషన్. కానీ ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగులు ఇవాళ ప్రచారం చేస్తూ ఉంటే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఎన్నికల్లో మోసం చేసింది. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు. జాబ్ క్యాలెండర్ విడుదలేసి దాని ప్రకారం పోస్టులు ఇచ్చి ఎగ్జ్ పోస్టులు భర్తీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి వాళ్ళ మాట మార్చారనే దాని మీద ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మమ్మల్ని మోసం చేసిందని చెప్పి వాళ్ళ విద్యార్థులు చాలామంది నిరుద్యోగులు జేసీల పేరు మీద ఇవాళ ప్రచారం చేస్తూ ఉంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గుండాలు ఇవాళ వాళ్ళ మీద ఇవాళ దాడి చేయడాన్ని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యం ఎవరైనా ప్రచారం చేసుకునే స్వేచ్ఛ ఉంటుంది. కాంగ్రెస్ కల్చర్ అంటేనే గుండా రాజా అని చెప్పి వాళ్ళు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా కూడా ఆ రోజు విద్యార్థుల మీద దాడులు చేసిరు. కొల్లాపూర్లో అయితేనేమి, సిర్పూర్లో అయితేనేమి, అను గన్పూర్లో అయితేనేమి, ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా మహబూబ్నగర్లో అయితేనేమి విద్యార్థుల మీద దాడులు చేసి ఓడిపోతామనే భయంతో ఆ రోజు దాడులు చేసిరు. ఆ రోజు అయినా ప్రజలు ఓడించారు. ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా ఇవాళ అదే జరుగుతూ ఉన్నది. ఒక దిక్కు ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అందరు పోలరైజ్ చేసే పోలరైజ్ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీని ఓడిస్తేనే, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తేనే ఇవాళ సంక్షేమ పథకాలు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు ఇస్తారనే ఉద్దేశంతో ప్రజలందరూ ఏకమవుతా అంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళకు సంబంధించిన ఆ స్కీములు పెట్టాలి. ఏదైనా స్కీములు పెట్టి ఆ ప్రజలు ఆదుకోవాలి తప్ప ఇవాళ పోలీసులతో బెదిరిస్తే ఓట్లేస్తారని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పగటి కలలు కంటుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి దాడులు చేయడానికి కానీ ఎవరైనా స్వేచ్ఛగా ప్రచారం చేసుకునే హక్కును కల్పించాలి, దాన్ని వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. ఇవాళ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఓడిపోతామనే భయం ఇవాళ కాంగ్రెస్ నాయకులు పట్టుకున్నది. ఇవాళ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీతమ్మ గెలుస్తారని చెప్పి ఇవాళ ప్రజలందరూ అన్ని వర్గాల ప్రజలు ఇవాళ అనుకుంటా ఉంటే ఇవాళ జీర్ణించుకోలేక తట్టుకోలేక ఇవాళ విద్యార్థుల మీద, యువకుల మీద, అందరి మీద ఇవాళ దాడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ దాడి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలకు సమాధానం చెప్పలేరు. సమాధానం చెప్పకుండా ఇవాళ దాటవేసే ధోరణి, ఒక బ్లాక్మెయిల్గా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. ఇవాళ ఈ రాష్ట్రంలో రెండు వేల రెండు వందల ఇన్స్టిట్యూషన్స్, ఇవాళ విద్యా సంస్థలు అందరూ ప్రొఫెషనల్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, బీటెక్ కాలేజ్ కానీ, ఐటీఐ, ఫార్మసీ, ఐఐటీలు, ఐటీఐ కాలేజీలు, ఇవన్నీ ఇలా పనిచేసే స్టాఫ్ యాజమాన్యాలు అందరూ కూడా రియంబర్స్మెంట్ రాక దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉందని చెప్పి గత ఆరు నెలలుగా దసరా ముందు నుంచి వాళ్ళు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినా కూడా ఇవాళ ఈ ప్రభుత్వానికి చీమ కొట్టినట్టు లేదు. వాళ్ళ కాంట్రాక్టులకు రావాల్సిన బిల్లుల కోసం మాత్రం ఇవాళ కమిషన్లకు కక్కుర్తిపడి కాంట్రాక్టుల బిల్లులు ఇస్తున్నారు తప్ప పదిహేను లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్న విద్యార్థులకు సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించడంలో ఈ ప్రభుత్వం జాప్యం చేస్తూ ఉన్నది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎప్పుడు కూడా ఒక విద్యా సంస్థలు ప్రభుత్వానికి notice
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.